నరసరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కాలేజీ హాస్టల్లో జరిగిన ర్యాగింగ్ ఘటనపై స్పందించిన ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు. కాలేజీ హాస్టల్ ఆవరణను క్షుణ్ణంగా పరిశీలించిన ఎమ్మెల్యే చదలవాడ ఇక విద్యార్థులతో మాట్లాడి జరిగిన దాడికి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగకుండా విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చిన ఎమ్మెల్యే చదలవాడ. ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు కామెంట్స్: ఎన్సీసీ క్యాడెట్లను సెకండ్, థర్డ్ ఇయర్ విద్యార్థులు ర్యాగింగ్ చేస్తున్నారని వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన నేపథ్యంలో హాస్టల్ని సందర్శించడం జరిగిందని పేర్కొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ మనం ఎస్ఎస్ఎన్ కాలేజీ హాస్టల్లో ఉండటం జరిగింది. మరి రెండు రోజుల క్రితం ఒక వీడియో బయటికి రావడం జరిగింది. మరి ఏదైతే N C C cadets second year, third year seniors ragging చేస్తున్నారనే వీడియో ఒకటి బయటికి రావడం జరిగింది. ఆ వీడియో కూడా ఎప్పుడు ఫిబ్రవరిలో చేసిన వీడియో. మరి ఆ వీడియోలో outgoing third year N C C cadets second year వాళ్ళని కర్రలతో కొట్టడం జరిగింది, పైశాచికంగా కొట్టడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాము. మరి ఇటువంటి ర్యాగింగ్ అనేది పునరావృతం కాకుండా కాలేజ్ యాజమాన్యం కూడా ప్రిన్సిపాల్ గారికి ఒక అల్టిమేటం జారీ చేయడం జరిగింది. మరి ఏదైతే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ ఉన్నారో, అదేవిధంగా హాస్టల్ వార్డెను రాజు గారు ఉన్నారో, వారిని సస్పెండ్ చేయమని చెప్పడం జరిగింది. దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి మరి ఇది ఎప్పుడో ఫిబ్రవరిలో జరిగిన సంఘటన ఇవాళ బయటకు వచ్చిందంటే మరి ఎక్కడో ఒక కావాలని ఎవరో వాళ్ళ మధ్య కొంత స్టూడెంట్స్ మధ్యలో గొడవలు ఇది బయటికి రావడం జరిగింది. ఏదైనా కానీ ఇక రాబోయే కాలంలో ఇటువంటి ర్యాగింగ్ పద్ధతులు లేకుండా కాలేజీ యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా మన మీడియా వాళ్ళు కానీ మరి పోలీస్ వ్యవస్థ కానీ దీని మీద దృష్టి పెట్టి ఎక్కడ కూడా ఇటువంటి ర్యాగింగ్ చర్యలు జరగకుండా మనం చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.